Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఈరోజు ఒక మంచి వీడియో అయితే చూద్దాము, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూసే రోడ్ ఏదైతే ఉందో ఇది మనకు విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే 6 లైన్ హైవే నుంచి కాజా దగ్గర నుంచి మనకు ఒకటి రోడ్ అయితే ఉంది. ఆ రోడ్డుకే ఈ వెంచర్ చూపించబోయే ఈ వెంచర్ అయితే ఉంది. ఇది పాతది గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇది కంతేరు అనే విలేజ్కి వెళ్ళే రోడ్డు. హైవే మీద నుంచి అయితే ఒక 2 కిలోమీటర్స్ అయితే మనం లోపలికి వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే మనకు ఒకటి 36-50 సైజులో ఒక మంచి 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మనకు మంగళగిరి అయితే జస్ట్ ఒక 12 కిలోమీటర్లు ఉంటుంది, విజయవాడ 26 కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత సెక్రటరేట్ వచ్చి 17 కిలోమీటర్లు, గుంటూరు వచ్చి 17 కిలోమీటర్లు, తర్వాత యూనివర్సిటీ కూడా ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే మీకు క్లియర్గా రాళ్ళు నాకు కనబడుతున్నాయి. ఆడ ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు మీరు, అక్కడ ఒక స్టోను, తర్వాత మొత్తం చుట్టూ ఈడొక స్టోన్ మీకు కనబడుతుంది. మొత్తం ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 30 ఫీట్ల రోడ్డుకి మొత్తం 200 గజాలు అయితే ఉంది. ఇక్కడి నుంచి మనకు ఇది మొత్తం కూడా క్యాపిటల్ రీజియన్ పరిధిలో ఉన్నాం కాబట్టి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ప్లాట్ అయితే ఇది. సో ఫ్రెండ్స్, ఎవరైతే మంచి తక్కువ బడ్జెట్లో యూనివర్సిటీ రీజియన్లో అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళైతే యూనివర్సిటీకి దగ్గరగా, మన అమరావతికి దగ్గరగా, మంచి హైవేకి దగ్గరగా ఎవరైతే చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో వాళ్ళైతే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you. నా నంబర్ ఇస్తాను.